ఇక్కడ 60 రూపాయలు కొన్నాం, అక్కడ 60 రూపాయలు
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ హలో చెప్పండి friends. Hi friends, hi friends.
Hi.
అవన్నీ వేసి
Hello.
Night out చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ పాప ఏదో చేసేస్తుంది. Hi friends, Maggi.
బాని
అరే నేను అసలు మ్యాగీ తినని దాన్ని, ఆ రోజు మ్యాగీ తిన్నాక నీ మ్యాగీకి ఫ్యాన్ అయ్యారా?
అవునా?
సీరియస్లో నేను తిన్ను మ్యాగీ.
నైస్ నైస్.
ఆ రోజు తర్వాత మళ్ళీ అసలు మ్యాగీ తినలే నేను.
మ్యాగీ అందరూ తింటారు కానీ ఎంతో హెల్దీగా, ఓకే, టమ్మీ ఫుల్లీగా తినడం is great style.
Smell అయితే ఎంబా స్మెల్లిఫైయింగ్ నైస్. కాకపోతే బటర్ వేసారు వీరు. అదే ఏంటి?
నేను కొంచెం తింటా.
రే ఇది చేసుకుని తింటే నాకే మిగిలేలా లేదు. నాకు ఇవాళ సాటర్డే అన్నం తిన్నాను, మ్యాగీ చేసుకుంటున్నా ఇలా అంటున్నారు.
స్టార్టర్ ఏది?
Starter starter.
ఏ నేను ఆ రూమ్లోకి వెళ్ళి తలిపేసుకొని తింటా.
మేము ఆ పక్క నుంచి వస్తాం అప్పుడు.
ఏ రాలేరు మీరు, నేను అన్ని తలుపులేసేస్తా. Okay
Okay, almost done now, boiling.
పాప. సో ఇలా అయితే మా తమ్ముడు మ్యాగీ చేస్తున్నాడండి. మేము cousins అందరం కలిసి night out చేద్దాం అనేసి మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళు ఆల్రెడీ బిర్యానీ చేస్తున్నారు, ప్రిపరేషన్ అవుతుంది. బట్ నేను శనివారం అనేసి నా కోసం మ్యాగీ చేశారు.
Wow factor
yes
ready.
ఇంకా ఉడికిపోయి. నో నాది మ్యాగీ, నేను ఎవరికి ఇవ్వా.
Maggi ready.
Maggi నాది.
అందరికీ టేస్ట్ చూపించాలంట.
ఏ లేదు, నేను ఇవ్వా.
చాలు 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 విజాకి చాలు, నీకే పట్టుకెళ్ళలేదు చాలు.
మొత్తం వేస్తాను, అందరూ 4 స్పోర్కులు పెట్టుకుంటారు.
అరే మొత్తం వేయకురా, వీళ్ళు మళ్ళీ దొబ్బేస్తారు నాకు. నాకు ఇంకొంచెం వేసి మీరు ఏమైనా చేసుకోండి. తిను. ఇంకో ప్లేట్లో ఇచ్చేది వాళ్ళందరూ ఒక్కొక్క స్పూన్ తింటారు. ఇది నా పోర్షన్.
నాకెందుకు షాపింగ్ కూడా తీసుకురా.
అస్సలు అయితే మ్యాగీ కోసం అయితే ఎంత అందరం యాక్చువల్లీ వాళ్ళు బిర్యానీ చేసుకున్నారు, బట్ నేను మ్యాగీ అడిగాను. కానీ అందరూ మ్యాగీ చూస్తే ఎవరికైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా తినాలనిపిస్తుంది కదా. సో ఇలా అయితే మేము మ్యాగీ కోసం నేను తనుష్ అయితే ఇంకా ఎక్కువగా అగోని ఆర్గ్యూ చేసుకున్నాము. అటు వెళ్ళరా ఆ ప్లేట్లో తినరా అంటే వాడు తినట్లు, నా దగ్గరే ఉండి తింటున్నాడు.
బాగుందండి మీ మ్యాగీ. దగ్గర పెట్టుకో.
ఎమ్మి మ్యాగీ. ఈ ప్లేట్ నాది, ఆ ప్లేట్ వాళ్ళది, ఆ ప్లేట్ వాళ్ళది. ఓకే, మీ ప్లేట్లో మీరు తినండి, నా ప్లేట్లో నేను తింటా.